విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే హరి గారు.
సార్, మరి ఇంత అన్యాయం జరిగిపోయింది, ఐదేళ్ల పాటు కూడా ఇలాంటి ఒక నైవేద్యాన్ని స్వామివారికి అర్పించడమే కాకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చిన భక్తులను కూడా అపవిత్రం చేసేశారు. మరి ఇలాంటి చర్యలు మునుముందు మళ్ళీ జరగకుండా ఏదైనా నిర్దిష్టంగా ఇంకా ఎవరు మార్చకుండా శాసనం చేసేలాంటి కార్యక్రమాలు ఏమన్నా ఆ, ఉన్నాయంటారా సార్?
హరి గారు,
సార్
లడ్డు స్వామివారి లడ్డూలో లడ్డూలో కల్తీ జరిగి అపవిత్రం జరిగిందనే మాట వేరు.
ఉమ్.
అలాంటి అపవిత్రాలు జరగకోకుండా భవిష్యత్తులోనైనా సరే కఠినమైన చర్యలు ఏం తీసుకుంటారు అనేది వేరు.
ఉమ్.
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఏలుబడి వైసీపీలో తప్ప ఇలాంటి అపవిత్ర కార్యక్రమాలు ఏ ప్రభుత్వంలో జరగలేదు, జరగబోవు, జరగవు కూడా.
ఉమ్. ఉమ్.
అంటే ఇటువంటి దుస్సాహసానికి ఏ పాలకుడు ఒడిగట్టడు మేడం. మనం యాభై ఆరు ఏళ్ళ పరిపాలన చూసాం ఆంధ్రప్రదేశ్లో, పదహారు మంది ముఖ్యమంత్రులు చూసాం మేడం. ఇలాంటి అంశం ఏనాడు వచ్చిందా తెర మీదకి?
లేదండి, ఇంత దారుణం వేరే వేరే విషయాల్లో రాజకీయాలు చేయడం చూసాం కానీ దేవుడి విషయంలో ఎప్పుడు ఇలా చెలగాటాలు ఆడడం చూడలేదు.
ఇప్పుడు చాలా మంది ముఖ్యమంత్రులు లేరారు ఆంధ్రప్రదేశ్ని. నీలం సంజీవరెడ్డి, దామోదర సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, చెన్నారెడ్డి, జలగం వెంగళరావు, స్వర్గీయ ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, Chandrababu naidu గారు, ఎంతమంది ముఖ్యమంత్రులు చూడాల. కానీ ఏనాడైనా ఇలా లడ్డూలో కల్తీ అనే మాట ఏనాడైనా వచ్చిందా? అసలు అంశం వచ్చిందా తిరుపతి మీద? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దొంగలు దొంగలు ఊలు పంచుకున్నట్టు వీళ్ళు పరిపాలన మొత్తం కూడా దోపిడీ మేడం, దోచేశారు. ఆలీబాబా నలభై దొంగల సినిమా మీరు చూసారో లేదో, గుర్రాల మీద వెళ్ళిపోయి ఒక్కొక్కడు గోనె సంచులతో డబ్బులు వేసుకొస్తుంటారు, ఒక గుహలో దాచుకుంటారు. జగన్మోహన్ రెడ్డి దోసేది జగన్మోహన్ రెడ్డి దోసేశాడు, ఇసుకలో దోశాడు, మద్యంలో దోశాడు, గనుల్లో దోశాడు, ఇళ్ల స్థలాల్లో దోశాడు. తిరుపతి తిరుమల దేవస్థానంలో కరుణాకర్ రెడ్డి గారు దోశాడు, వైవి సుబ్బారెడ్డి దోశాడు, ఆ రాయలసీమ పోతే పెద్దిరెడ్డి దోశాడు, మా కృష్ణా గుంటూరు ప్రకాశం జిల్లాలకు వస్తే ఇసుకను దోశారు. ఈ దోచిన చరిత్రే కదా. వాళ్ళు ఆయన నేర్పింది కూడా అదేగా మేడం.
అవును.
వాళ్ళ నాయకులకి ఏం నేర్పాడు? దోచుకుంటారు అని చెప్పేసి అని చెప్పాడు కదా.
దోచుకోవడం, దాచుకోవడం.
మీకు అసలు ప్రజా ప్రజా ప్రజాస్వామ్య పరిపాలన ఏడదొచ్చింది ఆయన పరిపాలనలో? ఈ రోజున కూటమి ప్రభుత్వం వైసీపీ ఐదేళ్ల పరిపాలన గురించి కాస్త అలా పట్టుకోగానే పుట్టబగిలినట్టుగా పాపాలు పగులుతున్నాయి. నాగుపాములు వస్తున్నాయి, కట్ల పాములు వస్తున్నాయి, కోడి తోసలు వస్తున్నాయి, రెండు తల్ల పాములు వస్తున్నాయి, అన్ని పాములే కదా. మీరు ఒక మాట చెప్తాను, నేను మీకే చెప్తాను.
ప్రతి
కాదంబరి విషయం ఆంధ్రప్రదేశ్లో బాంబే నుంచి సినిమా నటి కాదంబరి అనే ఒక మహిళను తెచ్చి ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఇలా ప్రవర్తించారు అనే విషయం మీరు విన్నా వింటారని అనుకున్నారా?
అసలు అసలు ఇదే సినిమా స్టోరీలా ఉంటే అది
చూడండి. మరి మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాదంబరి విషయం బయటకు వచ్చింది. కూటమి ప్రభుత్వం రాకపోతే
వీళ్ళే అధికారంలో ఉంటే అది ఎప్పటికీ బయటకు వచ్చేది కాదు. ఆ అమ్మాయి పాపం ఇంకా అలాగే నలిగిపోతూ ఉండేదేమో నాకు జరిగిన అన్యాయం తలుచుకుంటూ.
ఆ కాదంబరి అనే ఆంధ్రప్రదేశ్ వచ్చేది కాదు కదా.
అసలు
ఎందుకంటే నలభై రెండు రోజులు ఆమె జైల్లో పెట్టి నరమానవుడికి తెలియని వాళ్ళ, ప్రతిపక్ష పార్టీలకు తెలియదు, మీడియాకి తెలియదు. ఈ రోజున లడ్డూ విషయం కూడా అంతే, కల్తీ విషయం. మీకు ఒక మాట ఏంటంటే, ఆయన ఏదో సూక్తులు చెప్తాడులే కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజును బట్టే గుర్రం మేడం, రౌతును బట్టి గుర్రం ఉంటుంది అని అంటారు. పరిపాలకుడికి నువ్వు నువ్వు ఆదేశించే ప్రకారంగానే ఉంటుంది, నువ్వు చెప్పిందే చేస్తారు. పరిపాలకుడే లోపభూయిష్టమైనప్పుడు, నేను ఎప్పుడూ గతంలో మీకు ఒకసారి చెప్పాను, పదమూడవ శతాబ్దంలో చౌడప్ప మహాకవి ఒక మాట చెప్తాడు, ఆలమందలు చెదిరిన పశువుల కాపరిది తప్పు, తేనెలు చెదిరిన తేనెనాథుడిది తప్పు. అంటే పశువులు చెల్లా చెదురైపోతే ఆ కాసేవాడి తప్పు, సైన్యం చెల్లా చెదురైపోతే ఆ సైన్యాధ్యక్షుడి తప్పు.
సార్ మరి
ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల పరిపాలన సంబంధించిన లోపం జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు.
సార్ ఇంత జరుగుతున్నా మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవట్లేదు సార్? ఈయన మీద ఏ చర్యలు తీసుకోవట్లేదు ఎందుకని?
తీసుకోవాలని కోరుతున్నాం హారిక్ గారు, తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం రాజకీయాలను పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో జరిగిన ఈ దాష్టీకాల మీద, ఈ అపవిత్రమైన కార్యక్రమాల మీద తప్పనిసరి చర్య తీసుకోవాలి. నిన్న మొన్న కూడా కేంద్ర మంత్రి, ఆహార మంత్రి ఒక ఆయన ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక రిపోర్ట్ అడిగాడు. తప్పనిసరి రాజకీయాలను పక్కన పెట్టాలి. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, ఈ దేశ ప్రధాని ప్రతి కార్యక్రమానికి ఉపవాసాలు ఉండే ప్రధాని. దసరా నవరాత్రుల్లో కానీ, అమ్మవారి నవరాత్రుల్లో కానీ, లేదా బ్రహ్మోత్సవాల్లో కానీ చాలా దైవ పూజతో కలిగిన హిందూ ధర్మాన్ని పాటించే ప్రధాని. మరి ఈ దేవదేవుని యొక్క తిరుపతికి సంబంధించిన అంశం మీద కూడా రాజకీయాలకు అతీతంగా ఎలాంటి చర్యలు తీసుకుంటాడో చూడాలి. ఖచ్చితమైన కఠిన చర్యలు ఉండాలి. కఠిన చర్యలు లేకపోతే ప్రక్షాళనలు ఉండవు.
ఈ అంశం ఈ అంశం మీద కనుక
మరోమారు మరోమారు భగవంతుని మీద ఏదైనా చెయ్యాలని స్పృహకొచ్చిన, ఆలోచన వచ్చిన, అపవిత్రం చేద్దామనే ఆలోచన వచ్చినా కూడా కాలిపోయేలాగా ఉండాలి చర్యలు. ఇంకో మాట కూడా అంటే అత్తి గారు జనరల్గా అంటారు, హిందూ ధర్మంలో ఇలాంటి పాపాలు చేసిన వాడు పా పాపలోకానికి పోతాడు. అక్కడ ఏదో గరుడ పురాణంలో వీళ్ళకి సంబంధించిన శిక్షలు ఉంటాయి, కుంభీ పాకం అని అవి ఇవన్నీ ఉంటాయి, అక్కడ నూనెలో వేయించుతారు అని చెప్పేసి అని అంటారు. సరే, ఆ పురాణాలు వేరు, వీళ్ళు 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 పాపంలోకి పోతారా లేదా పాపలోకానికి పోకుండా పైన కింద మధ్యన ఎలా చెప్తారా తర్వాత సంగతి. కానీ ఈ లోకంలోనే శిక్షలు కావాలి. ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని శిక్షలు చేస్తేనే మళ్ళీ ఆ భగవంతుని యొక్క జోలికి పోరు. ఈ ఒక్క అంశమే కాదు మేడం, ఐదేళ్ల పరిపాలనలో కూడా కూటమి ప్రభుత్వం ప్రతి తప్పుకు కూడా చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం, తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాని దాష్టీకం అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అనుకుంటున్నాడు. ఆయన అనుకుంటాడు, మీకు ప్రజలు నూట ఇరవై నాలుగు స్థానాలు సీట్లు ఇచ్చారు, పరిపాలన చేయమని ఇచ్చారు, కాబట్టి మీరు పరిపాలన చేయండి, మా జోలికి రామాకని అంటాడు ఆయన. ఆయన ఐదేళ్ళలో జరిగిన ఇప్పుడు మంగళగిరి కార్యాలయం మీద దాడి చేసిన, Chandrababu naidu గారి ఇంటి మీద దాడి చేసిన, లేదా తిరుపతి లడ్డు ప్రసా ప్రసాదాలు అపవిత్రం చేసిన చర్యలు తీసుకోకూడదు. చర్యలు తీసుకోకూడదని ఆయన పరిపాలన. మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నారు? మీరు ఉమ్మడి మేనిఫెస్టో అమలు జరపమని, లేదా పోలవరం కట్టమని, అమరావతి కట్టమని మిమ్మల్ని ఎన్నుకున్నారు, అవి కట్టుకోండి అని అంటాడు ఆయన. కాబట్టి అవి కట్టుకోవటమే కాదు, గత ప్రభుత్వం చేసిన పాపాలను కూడా తప్పనిసరిగా వెలికి తీయాలి, దానికి శిక్ష అనుభవించాలి.
ఆ జోలికి
నరకయాతన పడ్డారు కదా మేడం ఐదేళ్లలో. నేను ఇప్పటికీ కూడా ఏంటంటే ఒక మాట అనుకోండి, మీకు తెలుసో లేదో, నిజంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కాకుండా వైసీపీ కనుక అధికారంలోకి వస్తే నాలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ విడిచి వెళ్ళిపోయేవాళ్ళు. కొన్ని వందల మందిని అమరావతి ఉద్యమకారులుగా మేము ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళం కాదు. మహిళలతో సహా మహిళలతో సహా కుటుంబాలను విడిచిపెట్టేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఎక్కడొక్కడ తలదోసుకొని బతకాల్సిన ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఆ సంగతి ఆ రోజునే చెప్పాం మేము. మా వ్రతాలు ఫలించి, మా పూజలు ఫలించి, మా పోరాటం ఫలించి, మా యొక్క శాపనార్థాలు ఫలించి ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దిగ్విజయంగా కూటమి ప్రభుత్వానికి దిగ్విజయ విజయం చేపట్టారు. విహంగం చేసి, వీర విహంగం చేసి, ఏం బీక్కుంటారు బీక్కోండి అని చెప్పి శబ్దాలు చేసి, భలేరా భలే భలేరా అని చెప్పిన పాటలు పాడిన జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు సీట్లతో కుదేలు చేశాడు. అందుకని ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండటం తక్కువ, బెంగళూరులోనే ఉంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు బెంగళూరులోనే ఉన్నాడు. ఇక వస్తూ ఉంటుంటాడు పూటకోళ్ళమ్మలాగా, ఈ వర్షాకాలానికో చలికాలానికో వేసవకాలానికో వచ్చి ఓ నాలుగు మాటలు చెప్పిపోతూ ఉంటుంటాడు. ఆ పార్టీ కూడా నిలబడే పరిస్థితి కనిపించట్లా, మరి అందరూ వెళ్ళిపోతున్నారు. హరి గారు మీ దృష్టికి వచ్చిందో లేదో, ఆ సామినేని ఉదయభాను, తర్వాత శ్రీనివాసరెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, కిలారి రోశయ్య గారు వరుస పెడుతున్నారు.
వాళ్ళని
ఉండ ఉండ వాళ్ళందరూ కూడా గంపంతా ఖాళీ అవుతుంది, ఎవరు ఉండలేకపోతున్నారు, వాళ్ళే తిడుతున్నారు. మనం తిట్టేది ఏముంది జగన్మోహన్ రెడ్డి గారిని, నేను మీరు తిట్టాలేంటి? ఇప్పుడు బంధువు శ్రీనివాసరెడ్డి గారు, బాలినేని గారు చాలా అత్యంత బంధువు, రాజశేఖర రెడ్డి గారు అనుచరుడు. ఆయనే చెప్తున్నారు వైసీపీ పార్టీ గురించి, ఇది దుర్మార్గమైన పార్టీ.
దీన్ని మూసేసుకోవాలి.
సొంత చెల్లెళ్ళు చెప్తున్నారు.
షర్మిలారెడ్డి గారు చెప్తున్నారు కదా, మనం చెప్పలేదు కదా.
ఉమ్.
తోడబుట్టిన చెల్లెలు కదా షర్మిలారెడ్డి, మరో చెల్లి సునీతారెడ్డి కదా.
ఎంతో
మీకు మీరు మీరు మాట విన్నారో లేదో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, విజయమ్మ గారే రెండు చేతులు జోడించేసి దేవుణ్ణి ప్రార్థించిందంట, వీడికి ఇంకోసారి ముఖ్యమంత్రి పదవి రాకూడదు అని కొడుక్కి.
ఆవిడే చెప్తున్నారు. ఉమ్.
ఆయనే చెప్పాడు ఆ మాట.
ఆ.
అంటే అలాంటి యొక్క దుర్మార్గమైన వైఖరిని మనం చూసాం. సరే, ఇప్పుడు ఆ పరిపాలన తొలగిపోయింది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది పెద్ద చర్చ కాదులే, కానీ ఐదేళ్ల తప్పిదాలు మాత్రం చర్చే, వాటిలో మాత్రం చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే కూటమి ప్రభుత్వానికి ఉంది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఉంది. వాళ్ళ మీద పెద్ద బాధ్యతే ఉంది సార్. ప్రజా సంక్షేమమే కాదు, ఆ, ఇలాంటి హిందువుల మత విలువలను కూడా కాపాడాల్సిన ఆ బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది. వాళ్ళు కూడా చాలా త్వరగా దీని మీద స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank you.